Yes, good evening. అమెరికాలో పనిచేయాలి అనుకునే భారతీయ ఇంజనీర్లు, సాఫ్ట్వేర్ నిపుణులు, రీసెర్చ్ ఫెలోస్కు ట్రంప్ షాక్ ఇచ్చారు. అధికారంలోకి రాగానే హెచ్ వన్ బి వీసా ప్రోగ్రాంపై మార్పులు తెచ్చినటువంటి ట్రంప్ సర్కార్ తాజాగా వీసా ప్రక్రియను మరింత క్లిష్టతరం చేస్తోంది. అసలు ఇప్పటికే ప్రకటించిన లక్ష డాలర్లు తప్పనిసరి ఫీజు ప్రకటించడంతో వీసాలను క్రమబద్ధీకరించుకోవాలని కంపెనీలన్నీ కూడా భావిస్తున్నాయి. అయితే కొత్తగా అప్లై చేయడం కూడా తగ్గినట్టుగా తెలుస్తోంది. ఈ పరిస్థితుల్లో యజమానుల వీసాలను ఎలా వినియోగించాలో, ఎవరు అర్హులు అనే దానిపై మరిన్ని నియంత్రణలను అమెరికా విధించబోతున్నట్లుగా సమాచారం. అమెరికా హోంల్యాండ్ సెక్యూరిటీ విభాగం తాజాగా H one B non immigrant visa వర్గీకరణ కార్యక్రమాన్ని సంస్కరించడం అనే పేరుతో ప్రతిపాదన నమోదు చేసింది. అయితే ఈ మార్పు వీసా మినహాయింపుల అర్హతను సవరించడం, నియమాలను ఉల్లంఘన చేసిన యజమానులపై అదనపు పరిశీలన చేయడం, థర్డ్ పార్టీ నియామకాలపై కఠిన పర్యవేక్షణ వంటి అంశాలను కలిగి ఉన్నాయి. ఏ యజమానులు వీసా క్యాప్ మినహాయింపునకు అర్హులు కావాలి, అసలు ఎవరు కాదు అనే దానిపై ఇంకా స్పష్టత ఇవ్వలేదు. కానీ న్యూస్ వీక్ నివేదిక ప్రకారం చూస్తే ఈ మార్పులు జరిగితే ఇప్పటివరకు లాభపడుతున్న విశ్వవిద్యాలయాలు, లాభాపేక్ష లేని పరిశోధన సంస్థలు, ఆసుపత్రులు వంటి సంస్థలు తీవ్రమైన ప్రభావాన్ని ఎదుర్కొంటాయి. ప్రతిపాదన ప్రకారం చూస్తే ఈ మార్పులు హెచ్ వన్ బి వీసా వ్యవస్థ సమగ్రతను కాపాడడానికి, అమెరికన్ కార్మికుల వేతనాలు, ఉద్యోగ పరిస్థితులను రక్షించడానికి ఉద్దేశించబడ్డాయని పేర్కొన్నారు. కానీ వాస్తవంగా చూస్తే ఈ చర్యలు భారతీయ విద్యార్థులు, యువ నిపుణుల కలలను కల్లలు చేసే ప్రమాదం కనిపిస్తోంది. అమెరికాలో ప్రతి ఏటా అరవై ఐదు వేల హెచ్ వన్ బి వీసాలు మాత్రమే జారీ అవుతూ ఉంటాయి. అదనంగా అమెరికా యూనివర్సిటీస్ నుంచి మాస్టర్స్ లేదా అంతకంటే ఎక్కువ డిగ్రీ కలిగిన వాళ్ళకి ఇరవై వేల అదనపు వీసా మినహాయింపులుంటాయి. ఈ వీసాలను లాటరీ ద్వారా కేటాయిస్తూ ఉంటారు. ప్యూస్ రీసెర్చ్ సెంటర్ ప్రకారం చూస్తే రెండు వేల ఇరవై మూడులో ఆమోదించబడిన హెచ్ వన్ బి దరఖాస్తుల్లో దాదాపు మూడో వంతు భారతీయులే ఉన్నారు. ముఖ్యంగా కంప్యూటర్ రంగంలో అరవై శాతం వీసాలు కేటాయించారు. ఆసుపత్రులు, బ్యాంకులు, విశ్వవిద్యాలయాలు కూడా ఈ వీసాలను ఉపయోగించుకుంటున్నాయి. ఎస్, ఓవరాల్గా చూస్తే కనుక హెచ్ వన్ బి వీసాలకు సంబంధించి మరింత కఠినతరం చేసుకుంటూ వెళ్ళిపోతుంది ట్రంప్ సర్కార్. అసలు ట్రంప్ ఐడియా ఏమిటి? ఓవరాల్గా చూస్తే కనుక ఇది ఇండియన్స్పై, ముఖ్యంగా యువ నిపుణులపై ఎంతవరకు ఎఫెక్ట్ పడే ప్రమాదం ఉంది, అంటే ఎలాంటి అవకాశం ఉంది, ఇవన్నీ కూడా చర్చించడానికి మనతో పాటు Analyst Koteswara Rao గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. Sir, good evening.
Good evening అండి.
Sir, ముఖ్యంగా ఇంతవరకు నేను చెప్పింది వినే ఉంటారు మీరు.
ఎస్,
ట్రంప్ చేస్తున్నటువంటి ఈ యొక్క అంటే కొన్ని టార్గెట్స్ పెట్టుకున్నాడు, పెట్టుకుని ఆ టార్గెట్ ప్రకారం వెళ్ళిపోతున్నాడు. ముఖ్యంగా చూస్తే కనుక ఈ వీసా వర్గీకరణ కార్యక్రమాన్ని సంస్కరించడం అనేటువంటి ఒక పేరు పెట్టాడు దానికి. దీన్ని ఎలా చూడాలి సార్? ముఖ్యంగా ఇండియన్స్ పరిస్థితి ఏమిటి?
ట్రంప్ ఉద్దేశాల వెనుక లేదా అమెరికా ప్రభుత్వ నిర్ణయాల వెనుక రెండు మూడు కారణాలు కనిపిస్తున్నాయి. ఎందుకు అంటే ఈ వీసా నిబంధనలు అనేటువంటివి భారత్కే లేదా ఫలానా దేశానికే అని ప్రత్యేకంగా ఎక్కడ నిర్దేశించలేదు. ఒక సాధారణ నియమంగా దాన్ని ప్రకటించారు. అయితే గతంలో జరిగినటువంటి పరిణామాలని మనం గమనంలోకి తీసుకున్నప్పుడు ఒక దశలో అంటే రెండు మూడు సంవత్సరాల క్రితం అమెరికాలో హెచ్ వన్ బి వీసాలు లేదా విద్యార్థుల సంఖ్యలో మన దేశం కంటే చైనీయులు ఎక్కువ మంది ఉన్నారు. గత ఏడాది ప్రస్తుతం ఇద్దరు దాదాపు సమంగా ఉన్నారు. మళ్ళా ఈ సంవత్సరం తగ్గిన కారణంగా చైనీయుల సంఖ్య ఎక్కువగా ఉన్నదనేటువంటి వార్తలు వచ్చాయి. సరే, ఎవరు ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా అది పెద్ద సమస్య కాదు. ఎందుకని ఈ విధమైనటువంటి హోమ్ల్యాండ్ సెక్యూరిటీ పేరుతోటి లేదా మరొక పేరుతోటి ఎందుకు జోక్యం చేసుకుంటున్నారు అంటే, అమెరికాలో గత కొద్ది సంవత్సరాలుగా కొన్ని కుట్ర సిద్ధాంతాలని ముందుకు తీసుకొచ్చారు. అమెరికాలో ఉన్నటువంటి విశ్వవిద్యాలయాలు, పరిశోధన సంస్థలు, ఇతర కీలక రంగాల్లో చైనీయులు తమ విద్యార్థుల్ని, తమ నిపుణుల్ని ప్రవేశపెడుతున్నారని, తద్వారా అక్కడ ఉన్నటువంటి అమెరికా రహస్యాలను చైనాకు చేరవేస్తున్నారని, గూఢచర్యం చేస్తున్నారని, లేదా కాపీ చేస్తున్నారని, ఇట్లా రకరకాల కుట్ర సిద్ధాంతాలతోటి గడిచినటువంటి కొద్ది సంవత్సరాలుగా చైనీయుల మీద నిఘా పెంచడం అనేటువంటిది ఒక సాధారణ క్రమంగా మారిపోయింది. ఆ పేరుతో కొంతమందిని అరెస్ట్ చేయడం లేదా కొంతమందిని చైనాకు పంపించివేయడం, ఇవన్నీ కూడా చూసిన తర్వాత ఒక చైనా మీదనే ఆ విధమైనటువంటి ఆంక్షలు కనుక పెట్టేట్లయితే అదే అంతర్జాతీయ కోర్టుల్లో కానీ లేకపోతే ఇతరత్ర వచ్చేట్లు చేయడం, అదేవిధంగా మరింతగా ఉపాధి పెంచేట్లు చేయడం అనేటువంటిది ట్రంప్ ఎన్నికల అది ప్రణాళికలో లేదా వాగ్దానాల్లో ఒకటి. అందుకని అక్కడ వాళ్ళని సంతృప్తి పరచాలంటే లేదా అమెరికా సమాజంలో తలెత్తినటువంటి ఆర్థిక అవకతవకలు, అసమానతల్ని కప్పిపుచ్చుకోవాలంటే ఇదొక సాధనంగా ఈ పేరుతోటి, అదేవిధంగా మనం ఎప్పటి నుంచో చెప్పుకుంటున్నట్టు ట్రంప్ టారిఫ్లు ప్లస్ వీసాలు, ఈ రెండింటి పేరుతోటి అమెరికా యువతని సంతృప్తి పరిచేందుకు చూస్తున్నాడు అనేటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. అందువలన దీని పర్యవసానం ఏమిటి అని చూసినప్పుడు వెంటనే రియాక్షన్ ఏమిటి, అమెరికన్ కార్పొరేట్ కంపెనీల నుంచే వ్యతిరేకత వచ్చింది. ఎందుకు వ్యతిరేకత వచ్చిందంటే, అమెరికాలో ఉన్నటువంటి నిపుణుల కంటే భారతదేశము, చైనా లేదా ఇతర దేశాల నుంచి వచ్చేటువంటి నిపుణులు సగం వేతనాలకు లేదా తక్కువ వేతనాలకి పనిచేస్తారని, అది వాళ్ళకి ఆర్థికంగా లాభదాయకం అనేటువంటి ఉద్దేశంతో గడిచిన కొద్ది సంవత్సరాల్లో అక్కడ ఉన్నటువంటి కార్పొరేట్ కంపెనీలన్నీ కూడా పెద్ద ఎత్తున ప్రోత్సహించాయి, స్పాన్సర్షిప్ చేశాయి. అందువలన అది ఆ కంపెనీలు ఇప్పుడు ట్రంప్ మీద తీవ్రమైనటువంటి ఒత్తిడిని తీసుకొస్తున్నాయి. అయితే ఇంతవరకు ఏ కంపెనీ కూడా బహిరంగంగా, ఎందుకంటే ఒక దేశాధ్యక్షుడిని బహిరంగంగా సవాల్ చేస్తే ఏమవుతుందో ఎలన్ మస్క్ని మనం చూసాం.
అవునండి.
అందుకని ఏ కం ఏ కంపెనీ కూడా ఆ విధమైనటువంటి బహిరంగ ప్రకటనలు చేయకపోయినప్పటికీ అంతర్గతంగా తీవ్రమైనటువంటి ఒత్తిడి కారణంగానే ఈ లక్ష ఫీజా మొదట ప్రతి సంవత్సరము వసూలు చేస్తామన్నటువంటి ట్రంప్ లేదు ఒక్కసారికే వన్ టైం అని చెప్పేసి వెంటనే సవరించుకోవడం, లేదా ఇటువంటివన్నీ కూడా కొన్ని సవరింపులు మనం చూసాం. అందువల్ల ఇప్పటికీ అమెరికా ప్రభుత్వం మీద, ట్రంప్ మీద కార్పొరేట్లు ఒత్తిడి తెస్తున్నారు. అందుకని ఒక స్పష్టమైనటువంటి విధి విధానాలను ఇంకా పూర్తిగా ఖరారు చేయలేదు. ఒక సంధి దశలోనే ఇప్పుడు ఆ నిర్ణయాలు అమలు కూడా ఉన్నాయనేది మనం చెప్పుకోవచ్చు.
సార్, అంటే ఈ ఇష్యూ కాకుండా మనం వేరే ఇష్యూ కూడా చర్చించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా అంటే ఈ ఇష్యూకి సంబంధించి ఒక్క ముక్క చెప్పండి సార్.
ఓకే,
అంటే దీనివల్ల యువ ఇంజనీర్లు కావచ్చు, మన ఇండియా నుంచి ఎక్కువగా ఆశావహులు ఉంటారు. And moreover two thousand twenty త్రీలో కూడా మనం చూస్తే కనుక యాక్సెప్ట్ చేయబడినటువంటి వీసాల్లో మూడో వంతు ఇండియన్సే ఉన్నారట. సో అంటే ఈ స్థాయిలో పెరిగిపోతూ వస్తున్నారు కాబట్టి ఇది పూర్తి స్థాయిలో ఇండియన్స్పై పెట్టినటువంటి ఆంక్షలుగా భావించవచ్చా? దీనికి సొల్యూషన్ ఏంటంటారు క్లుప్తంగా?
పైకి అలా కనిపిస్తా ఉంది. రెండోది, దీని వెనకాల ఇంకొక ఉద్దేశం కూడా ఉన్నది. చైనీయులు అనేటువంటి వాళ్ళు అమెరికాకి వెళ్ళటం తగ్గిపోయింది. తగ్గిపోవటమే కాదు, అమెరికాలో స్థిరపడినటువంటి వాళ్ళు లేదా నిపుణులుగా వివిధ రంగాల్లో పనిచేసినటువంటి వాళ్ళు స్వదేశానికి తిరిగి రావటం అనేటువంటి ప్రారంభమైంది. ఇంతకుముందు బ్రెయిన్ డ్రైన్, ఇప్పుడు బ్రెయిన్ గ్రెయిన్. అంటే మళ్ళా తూర్పు దేశాల నుంచి పశ్చిమ దేశాలకి మేధో వలస గతంలో జరిగితే, ఇప్పుడు ఆ పశ్చిమ దేశాల నుంచి తూర్పు దేశాలకి మళ్ళా మేధో వలస తిరిగి వస్తున్నది అనేటువంటిది ఇటీవల కాలంలో జరుగుతున్నటువంటి పరిణామం.
Yes yes
October ఒకటో తారీఖు నుంచి చైనా వాళ్ళు కే వీసా పేరుతోటి ఒక కొత్త వీసాను ప్రకటించారు. వాళ్ళు అమెరికాలో ఏ విధమైనటువంటి వేతనాలు లేదా సౌకర్యాలు అన్నిటినీ నిపుణులైనటువంటి వాళ్ళకి కల్పిస్తున్నారో మేము కూడా అలాంటి సౌకర్యాలని కల్పిస్తాము. మేము ఎవరి స్పాన్సర్షిప్తో నిమిత్తం లేకుండా ఫ్రెష్గా డిగ్రీలు చేపట్టుకొని మా ప్రమాణాలకు అనుగుణంగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా కూడా దరఖాస్తు చేయొచ్చు, ఏ కంపెనీ తోటి ఎవరితోటి నిమిత్తం లేదు అనేటువంటిది ఒక ఓపెన్ ఆఫర్ ఇచ్చింది చైనా.
అవునండి.
అటువంటి ఓపెన్ ఆఫరు మన దేశంలో మనం మన ప్రభుత్వం ఇవ్వగలిగినటువంటి స్థితిలో ఇవాళ మనం లేము. అందుకని చైనా ఆ విధమైనటువంటి ముందు జాగ్రత్త చర్యతోటి థౌజండ్ టాలెంట్స్ పేరుతోటి ఎప్పుడూ రెండు వేల ఎనిమిది నుంచి ఎప్పుడైనా అమెరికా ఇటువంటి వేటు వేయవచ్చు, మన వాళ్ళని అడ్డుకోవచ్చు అనేటువంటి ఉద్దేశంతోనే మొత్తం టాలెంట్ అంతా విరి తిరిగి తన వైపు లాక్కోవడానికి అది ప్రయత్నిస్తూ ఉంది. అందుకని ఇప్పుడు జరుగుతున్నటువంటిది ఇది. రెండోది, మన దేశంలో జరుగుతున్నది ఏమిటి ఇప్పుడు? ఈ విధమైనటువంటి ఆంక్షల కారణంగా డొనాల్డ్ ట్రంప్ తోటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం లడాయికి దిగింది. ఏ ఒప్పందాలని కుదుర్చుకోవడానికి లేకపోతే దానికి ముందుకు రావట్లేదు, అందుకనే భారతీయుల మీద కక్ష కట్టారు అని చెప్పేసి ఆ విధమైనటువంటి కథనాలను ప్రచారం చేయటం లేదా ఆ విధమైనటువంటి ఒత్తిడి ద్వారా మన ప్రభుత్వం మీద ఒత్తిడి చేసి వాణిజ్య ఒప్పందాన్ని మన మీద రుద్దటానికి చేసేటువంటి ఒక ప్రయత్నం కోణం కూడా దీనిలో ఉన్నదనేటువంటిది వాస్తవం. అందుకని పూర్తిగా మన దేశానికి వ్యతిరేకంగా అనేటువంటి దాన్ని పూర్తిగా మనం కొట్టివేయలేం. కానీ అది అది ఏ కోణం అంటే ఇది మనల్ని బ్లాక్మెయిల్ చేసే కోణం. మన వాళ్ళ చేతనే మన ప్రభుత్వం మీద అసంతృప్తి చెందినటువంటి వాళ్ళు ఈ అంతా నరేంద్ర మోడీ చేశారు, లేకపోతే అంతా chandrababu నాయుడే చేశారు, లేకపోతే మనకి మంచి అవకాశాలు వచ్చి ఉండేవి అమెరికా వెళ్తే అనేటువంటి అసంతృప్తిని రెచ్చగొట్టడం అనేది దీని వెనకాల ఉన్నటువంటి ఒక కారణంగా కూడా చెప్తున్నారు.
షూర్ సార్, ఇక.